హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అప్పుడెప్పుడో చూపించాను కదా ఈ పొలాన్ని, మళ్ళీ ఇన్ని రోజులకైతే కుదిరింది. ఇన్ని రోజులకు కూడా ఎందుకు కుదిరిందంటే, మా చేలో మిరప చేను చూపించాను కదా అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు. ఆ చేలో మిరప చేను అయితే బాగా పండింది. అవి కోయడానికి కూలోళ్ళు కూడా వచ్చారు. అందుకనేసి నేను అమ్మ ఇద్దరం వచ్చాం. అమ్మ ముందే వచ్చింది. నేను ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి అన్ని పనులు అయిపోయిన తర్వాత వచ్చాను. నేను వచ్చేసరికి మిరప పండు కూడా చూడండి ఎంత కోసేశారు. అమ్మ పొలంలో ఉంది కాబట్టి నేను కాస్త లేట్ అయినా ఏం పర్లేదు, కాస్త ఏం కాదు. నేను వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. ఇంకొకేసారి మధ్యాహ్నం అన్నం తినడానికి వచ్చాను నేను పొలం దగ్గరికి. అయితే నేను ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాను కాబట్టి ఎండ అయితే మామూలుగా లేదు అసలు. చెమటలు కారిపోతున్నాయి నిలబడి ఉండంగానే. ఒక్క చెట్టు కూడా లేదు. దూరంలో ఒక రూమ్ ఉంది కానీ ఇంక అక్కడ కూర్చుంటే ఈ పనికి వచ్చిన వాళ్ళు పని సరిగ్గా చేయరు, మనం దగ్గరే ఉండాలి అనేసి ఆ ఎండలోనే అలాగే నిలబడ్డాం నేను అమ్మ అయితే. అమ్మ టవల్ అన్న తెచ్చుకుంది, నేను ఆ టవల్ కూడా తెచ్చుకోలేదు. ప్రతి నేను వచ్చేటప్పుడల్లా ఉదయమేమో చల్లగా ఉండిద్ది, నేను వచ్చిన దగ్గర నుంచి ఇంకెండ మామూలుగా ఉండదు. అప్పుడు అనిపిస్తుంది ఒక్క టవల్ మోసుకొచ్చుకుంటే మనకి కష్టాలన్నీ ఉండవు కదా ఈ ఎండకి ఎలా అనేసి. ఎలాగో చున్నీ తెచ్చుకున్నాను కాబట్టి దాంతో అడ్జస్ట్ చేసుకున్నాను. మా బోర్ దగ్గర నీళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయి, కానీ ఎవరు ఆఫ్ చేయడానికి లేరు. నాకు ఆఫ్ చేయడానికి కాస్త భయము, అందుకనేసి మా బావ వచ్చేదాకా అలాగే ఉన్నాను అక్కడ ఆఫ్ చేయడానికి చేత కాక. ఎండ బాగుందని చెప్పాను కదా, నీళ్ళైతే పనికొచ్చిన వాళ్ళు చాలాసార్లు తాగారు. నీళ్ళు కూడా నేను ఎన్నిసార్లు తీసుకొచ్చానో బోర్ దగ్గరికి వెళ్ళేసి. రోజు పొలంకి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా ఉంటారేమో అర్థం కాదు. నేను మధ్యాహ్నానికి వచ్చి ఒక 1 అవర్ కూర్చోగానే చాలా ఎండ అనిపించి ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని నేను ఊరికే మా అమ్మని అడుగుతున్నాను, అమ్మ ఇంటికి వెళ్దాం, ఇంకా ఇంటికి వెళ్దాం అనేసి. లేదమ్మా సాయంత్రం వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళాలి, అప్పుడు దాకా వెళ్ళడానికి కుదరదు అయితే చెప్తుంది. నేను అనవసరంగా వచ్చాను ఇంత దూరం, అంతసేపు ఎలా కూర్చోవాలి అది ఇది అనేసి అంటున్నా. ఖాళీ కూర్చోవడానికే నాకు అలా అనిపించింది అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడే వాళ్ళ పరిస్థితి ఏంటి పాపం. అప్పుడు అనిపించింది. మా నాన్న మా చిన్నప్పుడే చనిపోయాడు, చాలా చిన్నగా ఉన్నాం నేను, చెల్లి, మా అన్న. మా అన్న కాస్త పెద్దగా ఉన్నాడు, నేను మా చెల్లి చిన్నగానే ఉన్నాం. మమ్మల్ని రోజు ఉదయాన్నే ఇద్దరు ఆడపిల్లలమే కాబట్టి జడలేసి కొంచెం పనులు ఉంటాయి కదా ఆడపిల్లలకి, మా అమ్మ మమ్మల్ని ఇద్దరిని రెడీ చేసి తర్వాత పనికి వెళ్ళేది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పనంతా మా అమ్మే చేసుకునేది. అసలు మా అమ్మకి మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా ఓపిక ఉండేది, మాకు ఏ పని చెప్పకుండా అన్నీ అమ్మే చేసుకునేది. అప్పుడు ఇంత పని చేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంత పని చేసుకున్నావా అమ్మా అని నేను ఇప్పుడు అడుగుతున్నాను. ఎవరిమైనా ఒక తల్లి అయిన తర్వాత ఆ తల్లి విలువ అనేది తెలుస్తుంది. చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా పని చెప్తే నేను చెయ్యను, నాకు చేత కాదు, నువ్వు చేసుకో అని చేయకుండా అలాగే కేర్లెస్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు అనిపిస్తుంది ఆ మాటలన్నీ అనుకుంటే, అయ్యో మా అమ్మని ఇంత బాధ పెట్టామా, పని చేసి వచ్చి ఓపిక లేక మాకు చెప్తే ఆ పని మేము చేయలేకపోయామే అని. చిన్నప్పుడు అంతే కదా, ఎవరైనా ఏ పని చెప్పినా నాకు చేత కాదు, నేను చేయలేని అంటారు. కానీ ఇప్పుడు ఆ విషయాలన్నీ తలుచుకుంటే అయ్యో పాపం మా అమ్మ ఓపిక లేక అడిగింది, నేను అప్పుడు చేయలేకపోయాను, మా అమ్మని ఇప్పుడైనా హ్యాపీగా చూసుకుందామని అలా అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు అమ్మ ఏ పని చెప్పినా నేను చెయ్యనని మాత్రం అనను. నాకు వచ్చినంత వరకు నేనైతే చేస్తాను. అన్న కూడా అంతే, అమ్మకి ఏ పని చెప్పడు. మా అమ్మ ఇంట్లోనే ఉండిద్ది. ఇప్పుడంటే చాలామంది మనుషులు వచ్చారు, వాళ్ళ దగ్గర ఒక మనిషి లేకపోతే ఎలా అనేసి నన్ను అమ్మనైతే చేను దగ్గర ఉంచేసి వాళ్ళు వాళ్ళ పనులకు వెళ్ళారు. వాళ్ళు కూడా పనులకు వెళ్ళకపోతే ఎలా జరుగుద్ది, అందుకనేసి వాళ్ళు వేరే చోటుకి వెళ్ళేసి నన్ను మా అమ్మనైతే ఇక్కడే ఉంచేశారు. మమ్మల్ని ఏం పెద్ద బాధలు ఏం పెట్టట్లే, జస్ట్ కూర్చొని ఉన్నాం నేను అమ్మ. అమ్మ ఎప్పుడు పని చేస్తుండేది కాబట్టి ఖాళీగా ఉండలేక వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పని అనేది ఎలా అని చెప్తుంది. నేను రావడం ఆఫ్టర్నూన్ వచ్చానని చెప్పాను కదా, ఇంకా డైరెక్ట్ అన్నం వండేసుకొని తీసుకొని వచ్చేసాను. ఇంకా నేను అన్నం వండేసుకొని వచ్చిన తర్వాత మా అమ్మనైతే పిలిచాను, రా అమ్మ తిందు అనేసి. మా అమ్మ వాళ్ళందరికీ చేస్తుండండి అమ్మ, నేను ఎమ్మటే వస్తాను తినేసి అని చెప్పేసి వచ్చేసింది. ఉదయం అమ్మ అమ్మ వాళ్ళ ఊర్లోనే తినేసి వస్తుంది, మధ్యాహ్నానికి మాత్రం నేను తీసుకొస్తాను. మధ్యాహ్నానికి కూడా అమ్మే తీసుకొస్తాను అన్నది, కానీ ఉదయం నుంచి సాయంత్రం దాకా చేలో ఉండి మళ్ళీ ఏం తీసుకొస్తుంది అనేసి నేను వద్దులే నేనే తీసుకొస్తాను అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ నేను ఇప్పటికిప్పుడు చేసుకొచ్చిన స్పెషల్స్ అనుకుంటున్నారా? నేను ఎప్పటికీ అన్ని వంటలు ఒక పూటకి చేయాలి, రాత్రివి కూడా కొన్ని ఉంటే తీసుకొచ్చేసాను. గోంగూర పచ్చడి, వంకాయ కూర నైట్ది, పప్పుచారు, చిక్కుడుకాయ కూర అయితే ఉదయం చేసి తీసుకొచ్చాను. అందులో కాస్త కష్టం ఎక్కువ పడుతుంటారు కదా అందరూ, వాళ్ళకి ఏ కర్రీ నచ్చితే ఆ కర్రీతో తింటారని నేనైతే ఎక్కువ అయితే తీసుకొస్తాను, అన్న కోసం, బావ కోసం, అమ్మ కోసం. నేనేం పెద్దగా తినను, ఒక కర్రీ ఉన్నా అడ్జస్ట్ చేసుకొని తినేస్తాను. పని వాళ్ళు చూడండి వచ్చి అన్నం తిన్నారు కదా మధ్యాహ్నం, దాని తర్వాత అన్నం తిన్న తర్వాత హుషారు ఎక్కువైందో ఏమో ఒక ముసలావిడ లేసి చేలో అయితే డ్యాన్స్ వేస్తుంది. మా అమ్మ అయితే అలాగే చూస్తుంది, ఇలా కూడా చేస్తారా పనికి వచ్చిన వాళ్ళు. అందులో ఆమె ఏజ్ చూడండి, చాలా ముసలావిడ, చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది చేతులు ఊపుతూ. అంతమందిలో వేయడానికి కొంతమంది చాలా షైగా ఫీల్ అవుతారు, కానీ ఈవిడ చూడండి ఎంత బాగా వేస్తుందో, అందరిని ఇంకా చూడండి నా కళ్ళి నేను డ్యాన్స్ వేస్తున్నాను అయితే చెప్తుంది. ఈ రోజులలో ముసలోళ్ళు కూడా అప్డేట్ అయ్యారు, వాళ్ళు కూడా డ్యాన్స్లు వేస్తున్నారు ఏంటేంటో డీజే సాంగ్స్ పెట్టేసుకొని. ఇంకా లాస్ట్ ఇంకా 4:30 అలా అంటప్పుడు ఇంకా అంతా అయిపోయి వాళ్ళు ఇంటికి వెళ్ళే టైంలో చూడండి ఎన్ని మిరపకాయలు అయితే కోసేసారు. ఇంకా ఈరోజు తక్కువ అంట, నిన్న ఇంకా చాలా మిరపకాయలు ఎత్తే. వీళ్ళది వేరే ఊరు కాబట్టి 4కి 4:30కే లేచి వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి కూడా చాలా లేట్ అయిపోద్దని ఫాస్ట్గా వెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళిపోతున్నాం. వాళ్ళందరూ వెళ్ళిపోతే నేను అమ్మ ఒక్కదాన్ని చేలో ఏం చేస్తామనేసి మేమిద్దరం కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం. అమ్మేమో అటు నుంచి అటు ఊరికి వెళ్ళిపోద్ది, నేనేమో ఇంటికి వెళ్ళిపోతాను. కానీ ఈ డే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.